అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీ కన్నులు మీ చెవులు ధన్యములైనవి. మత్తయి సువార్త 13:16. అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. Praise lord. 12వ వచనంలో వారు చూచుచుండియు చూడరు, వినుచుండియు వినకయు గ్రహింపకయు ఉన్నారు. 15వ వచనం, ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వల్ల స్వస్థత పొందకుండునట్లు వారి హృదయం క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకుని ఉన్నారు గనుక వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడినది. 16వ వచనం, అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవని ప్రభువారు చెబుతూ జ్ఞాపకం చేస్తా ఉన్నారు ఈ మాటలు. 18 నుంచి 23 వచనాల్లో విత్తువాని గూర్చి ఉపమాన భావం గూర్చి ప్రభు చెప్పిన మాటలను వినినట్లయినా ఎవడైనను రాజ్యమును గూర్చి వాక్యం వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కను విత్తబడిన వాడు వీడే. రాతి నేలను విత్తబడిన వాడు వాక్యం విని వెంటనే సంతోషంతో దాన్ని అంగీకరించేవాడు. అయితే అతను వేరు లేనందున అతడు కొంతకాలం నిలిచును గాని వాక్యము నిమిత్తం శ్రమ అయినను హింస అయినను కలుగు గాని అభ్యంతరపడును. ముండ్ల పొదల్లో విత్తబడిన వాడు వాక్యం వినువాడే గాని ఐహిక విచారాలు ధనమోసం ఆ వాక్యం అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడవును. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యం విని గ్రహించువాడు. అట్టి వారు సఫలులై ఒకడు నూరంతులుగాను, కొందరు మరి అరుదంతులుగాను, ఒకడు ముప్పదంతులుగాను ఫలించునని ప్రభువైన యేసుక్రీస్తు వారు వివరించి చెప్పారు. Praise lord. ఇట్టి ధన్యత కలిగి ధన్యములైన చెవులు కన్నులు కలిగిన మనము దేవుని వాక్యం చెబుతున్న ధన్యతలు కలిగి జీవించుటకు గాను అట్టి ధన్యకరమైన సంగతులు అనుకున్నట్టు గమనించుదాం. కీర్తన 1:2, దివారాత్రంలో యెహోవా ధర్మశాస్త్రం ధ్యానించేవాడు ధన్యుడు. 32:1, పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. రోమా 4:8, ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. కీర్తన 33:12, 33:2, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. 34:8, ఆయనను ఆశ్రయించేవాడు నరుడు ధన్యుడు. 44, ఆయనను నమ్ముకునివాడు ధన్యుడు. 146:5, ఆయన మీద ఆశ పెట్టుకునేవాడు ధన్యుడు. మరి 94:12, ఆయన శిక్షించేవాడు ఆయన బోధించేవాడు ధన్యుడు. 41:1, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు. లూకా 7:23, ప్రభు విషయమై అభ్యంతర పడనివాడు ధన్యుడు. యాకోబు 1:12, శోధన సహించేవాడు ధన్యుడు.
మరి కీర్తన 33:12, యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు, ఆయన ఏర్పరచుకున్న జనులు ధన్యులు. మరి 119:2, పూర్ణ హృదయంతో ఆయన వెతుకువారు ధన్యులు. ఇకపోతే మత్తయి సువార్త 5వ అధ్యాయం 1 నుంచి 12 వచనాల్లో ఆత్మ విషయమే దీనులైన వారు, దుఃఖపడువారు, సాత్వికులు, నీతి కొరకు ఆకలి దప్పుల వారు గలవారు, కనికరము గలవారు, హృదయశుద్ధి గలవారు, సమాధానపరచువారు, నీతి నిమిత్తం హింసించబడవారు, ప్రభు నిమిత్తం జనులు నిందించి అబద్ధంగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, ధన్యులు. ఇంకను లూకా సువార్త 6:20, బీదలైన మీరు ధన్యులు. 11:28, దేవుని వాక్యం విని దాన్ని గైకొని వారు ధన్యులు. చివరిగా ప్రకటన గ్రంథం నందు చూస్తే ప్రభునందు మృతులందు మృతులు ధన్యులు. అలాగే 1వ అధ్యాయం 3వ వచనం, ప్రవచన వాక్కులు చదువువాడును గైకొని వారును ధన్యులు. 16:6, మెలకువగా ఉండి తన వస్త్రములు కాపాడుకుని వాడు ధన్యుడు. 26, మొదటి పునరుత్థానంలో పాలుగలవారు ధన్యులు. 22:14, పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించినట్లు తమ వస్త్రములు ఉతుక్కొని వారు ధన్యులు, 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 ధన్యులు. ధన్యములైన చెవులు కన్నులు గలవారమైన మనమందరము వాక్యం బోధిస్తున్న మిగిలిన ధన్యకరమైన సంగతులు ఎందరో అభ్యాసం గలవారమై ఉండునట్లు, ఇంకనూ ధన్యకరమైన జీవితం జీవించినట్లు ప్రయాసపడదుము గాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మంచి నేలను విత్తబడినట్టుగా వాక్యం విని గ్రహించి నూరంతలు, అరవదంతలు, ముప్పదంతలుగా ఫలించు వారమైన మేము ధన్యములుగాను ధన్యతగాను చెప్పబడిన ప్రతి విషయం నందును అభ్యాసం కలిగి చివరిగా ప్రభునందు మృతులుగా ధన్యతను పొందుకున్నట్టు కృపను మెండుగా నాకు మాకు ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.